పశుపక్షాదులకు నీరు అందుబాటులో ఉంచండి అని గ్రీన్ క్లైమేట్ టీం వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం కోరారు. ఎంవీపీ కాలనీలోని యశోదయ జంక్షన్ లో ఆదివారం సాయంత్రం గ్రీన్ క్లైమేట్ టీం విద్యార్థులకు పశుపక్షాదులకు నీరు అందుబాటులో ఉంచడానికి మట్టి పాత్రలు, పిచ్చుకల కోసం ధాన్యపు కంకులు, గుత్తులు పంపిణీ చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. నగరంలో ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని, పశుపక్షాదుల పట్ల ప్రేమతో జీవించాలని కోరారు. ఈ ఏడాది తమ సంస్థ అధిక సంఖ్యలో మట్టి పాత్రలు, ధాన్యం కంకులు, కుర్చీలు పంపిణీ చేయడం జరిగిందని వివరించారు. కార్యక్రమంలో గ్రీన్ వాలంటీర్లు జి రాజేశ్వరి, జి నాగమురళి, ఉపాధ్యాయులు రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పశుపక్షాదులకు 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 మన పిచ్చుకలని మన పిచ్చుకలను మన పిచ్చుకలను పర్యావరణాన్ని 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 పర్యావరణాన్ని.
పిండితో ముగ్గులు వేయాలి. సమస్త జీవరాశిని కాపాడాలి. సమస్త జీవరాశిలో మనము ఒక భాగమే. అందుకే మనము మనమంతా సమస్త జీవుల్ని కాపాడుకోవాలి.
పిచ్చుకల కోసం ధాన్యం కంకుల గుర్తులు పెట్టాలి. సమస్త జీవరాశిని కాపాడాలి. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. ఈ వేసవిలో పక్షులకు నీరు పెట్టి కాపాడాలి.
ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉషోదయ జంక్షన్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా ధాన్యం కంకుల గుత్తులు, అలాగే మట్టి బౌల్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళంతా ఈ రోజు నుంచి పక్షుల కోసం, ఇతర జీవుల కోసం నీళ్లు పెట్టడం, ఈ ధాన్యం కంకుల గుత్తులు పిచ్చుకల కోసం అందుబాటులో ఉంచడం అనేది ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చారు. ఇలాగే ప్రతి ఏరియాలో, ప్రతి ప్రాంతంలో కూడా విద్యార్థులంతా ఈ వేసవిలో పక్షులకు నీళ్లు పెట్టడం, పక్షులకు ఆహారం పెట్టడం అందుబాటులో ఉంచే విధంగా కృషి చేస్తే ఎక్కువ పక్షులు మనం కాపాడుకోవాలన్న ఆలోచనతో ఉన్నాము. ఇది ఏదైతే హీట్ వేవ్ ఉందో, హీట్ వేవ్ వల్ల దాహానికి పక్షులు చాలా విలవిల్లాడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పక్షులకి నీళ్లు అందుబాటులో పెట్టాలని, జీవరాశి కోసం నీళ్లు అందుబాటులో ఉంచాలని గ్రీన్ క్లైమేట్ టీం తరఫున మేము కోరుతున్నాం.
నా పేరు పి పుష్పమదన్. నేను ఇప్పుడు తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాను. పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
పశుపక్ష్యాదులకు నీరు అందుబాటులో ఉంచుదాం. సమస్త జీవరాశిని కాపాడుకుందాం. ఏ జీవికి హాని కలుగనివ్వరాదు. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. పిచ్చుకల కోసం ధాన్యం కంకులు గుత్తులు ఏర్పాటు చేద్దాం. భూమి మీద సమస్త జీవరాశిని కాపాడుకుందాం. మొక్కలు నాటుదాం. చెట్లను కాపాడుకుందాం. ప్రకృతి వనరులను పరిరక్షిద్దాం.